హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని నేను మూడవ శ్రావణ శుక్రవారం ఏ విధంగా పూజ చేసుకున్నాను, అదేవిధంగా శ్రావణ మాసం రెండో రోజు రెండో వారం పూజ చేసుకోలేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అనేది సింపుల్గా అయితే పూజా విధానాన్ని ఈ వీడియోలో అయితే తెలియజేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే అమ్మవారిని ఈ వారం దక్షిణ దిక్కుగా అమ్మవారిని కూర్చోపెట్టి ఉత్తర దిక్కు మొహం చూసేటట్టు అయితే పెట్టుకోవడం చాలా మంచిదని చెప్తున్నారు. అందుకని చెప్పని నేను ఈ విధంగా అయితే అమ్మవారిని పెట్టుకున్నాను. జాకెట్ ముక్కలతో అయితే అమ్మవారికి శారీ డ్రాప్ చేసుకున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అది ఇలా చేసుకొని అమ్మవారి ముందున్న పీఠాన్ని పసుపు, కుంకుమ, బియ్యం పిండి మూడిటితోని ముగ్గులు వేసుకొని అలంకరణ అయితే అందంగా ఈ విధంగా నాకు వచ్చిన విధంగా అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం అమ్మవారి దగ్గర నేను ఇక్కడ ఇంతకుముందు మీషోలో ఆర్డర్ పెట్టుకున్నది దియాస్తుంటే అదైతే పెట్టుకొని అందులో కాయిన్స్ వేసి అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను ముత్యాల హారంతో, పగడాలతోని. అలానే ఇక్కడ అయ్యవారిని కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్లో నీళ్ళు అయితే తీసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా ముత్యాల దండలు నా దగ్గర చిన్నవి ఉంటే అవి వేసి పెట్టుకొని ఇక్కడ ఆ ప్లేస్ని అయితే నేను పసుపు, కుంకుమలు, తమలపాకులు, అలానే దీపాలు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. అమ్మవారికి కిరీటం దగ్గర అయితే తమలపాకులు, చామంతి పువ్వు పెట్టుకున్నా. అమ్మవారికి అయ్యవారికి ఇలాగ స్టోన్స్తోని హారం అయితే కొత్తది రెడీ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా అయితే నేను మొత్తం రెడీ చేసేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ నీట్గా రెడీ చేసి ప్రసాదాలు అవన్నీ కూడా నేను దగ్గరే పెట్టుకున్నానండి. మీరు ఈ పూజని మీరు పూజా మందిరంలో ఫోటో దగ్గర అయినా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా విడిగా విగ్రహం పెట్టి మామూలుగా చేసుకుంటున్నాను కాబట్టి ఇలా రెడీ చేసి నైవేద్యాలు, అరటిపళ్ళు అవన్నీ కూడా ఏమేం కావాలో అవన్నీ ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనం పూజ అనేది చాలా ప్రశాంతంగా చేయొచ్చు, పద్దాకలు లెగవకోకుండా. ఇక్కడ ఏకవత్తితో కానీ అగరబత్తులతో కానీ ఇలాగ దీపాలను వెలిగించేసుకొని ధూపం విఘ్నేశ్వరుడికి చూపించుకొని ఆ తర్వాత దీపానికి ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించుకొని దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ముందుగా దీపానికి పూజ చేయాలి. దీపారాధనకి ముందుగానే పసుపు, కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి కంపల్సరీ. తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, అలానే నైవేద్యం, నీరాజనం కూడా సమర్పించి ఎటువంటి విఘ్నాలు కలక్కోకుండా చూడమని స్వామివారికి దండం పెట్టుకొని పూజను అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కలిపి అయితే పూజ చేయాలండి. ఈ శ్రావణ మాసంలో స్వామివారిని ముందుగా పూజించి అమ్మవారిని తర్వాత పూజిస్తే చాలా మంచిది. లేదా స్వామివారితో పాటు కలిపి అమ్మవారిని కూడా పూజిస్తే ఇంకా మంచిదన్నమాట. అందుకని చెప్పని నేను ముందుగా అయితే స్వామివారికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించుకొని పూజ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. అలానే ఈ శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గర అంటే ఇద్దరికి కలిపే చేస్తున్నాం కాబట్టి పాలు అనేది నేను స్వామివారి దగ్గర పెట్టాను అనమాట.
అమ్మవారికి పాలు అనేవి సమర్పించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, ఇంకా నా దగ్గర ఉన్న తామర గింజలు, గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ముత్యాలు, వీటన్నిటితో అయితే అమ్మవారికి నేను అష్టోత్తరాలు, శతనామావళి అనేవి చదువుకుంటున్నాను. ఈ వ్రతకథ బుక్ అనేది ఉంటుందండి వరలక్ష్మి వ్రతంది, దాంట్లో యాజ్ it is ఉన్నది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అవేమీ రాలేదు అని అనుకుంటే షోడశోపచార పూజ అయినా చేసుకోవచ్చు. అవి కూడా రాకపోతే కనుక ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, ఓం లక్ష్మీదేవి అయిన నమః అని కానీ, ఓం వరలక్ష్మీదేవి అయిన నమః అనే మంత్రాన్ని కూడా జపించుకుంటూ మీ దగ్గర మారేడు దళాలు ఉంటే అవి కూడా గంధం రాసి అమ్మవారికి సమర్పించుకొని పూజ అనేది చేస్తే చాలా మంచిది. నా దగ్గర వెండి ఉన్నాయి కాబట్టి వాటిని పెట్టుకొని అయితే పూజ అనేది చేసుకున్నానండి. అదేవిధంగా ఇక్కడ పచ్చకర్పూరం అనేది అమ్మవారి దగ్గర అలాగే ప్రసాదాల్లో చిటికెడు వేసాను. జవాది పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి తాంబూలంలో మూడు తమలపాకులు, పసుపు, కుంకుమ, రెండు అరటిపళ్ళు, వక్క, ఖర్జూరము, పసుపు కొమ్ము, డబ్బులు, పువ్వులు, అలానే మీ దగ్గర జాకెట్ ముక్క, గాజులు, చీర ఏవైనా ఉంటే ఒక రెండు ఫ్లవర్స్ అవన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం కింద అయితే ఇవ్వాలి. మీ దగ్గర అవేం లేకపోతే ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అయినా కూడా ఇవ్వవచ్చు. అమ్మవారికి తాంబూలం చూపించి నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇవి వచ్చిన ముత్తైదువుల కోసం అని చెప్పని ఒక ముగ్గురికి ఇద్దామని నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. నేను ముందు రోజు ముందు వారం అయితే వాయినాలు అయితే ఇచ్చుకున్నానండి అందరికీ. ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నా. కానీ నాకు సెవెన్ మెంబర్స్ అయితే వచ్చారు. నేను ముగ్గురికి ఇద్దాం అనుకున్నాను, కానీ సెవెన్ మెంబర్స్ వచ్చారనమాట. ఇక్కడ అమ్మవారికి మనం తాంబూలం ఇచ్చేసిన తర్వాత నీరాజనం అయితే పచ్చకర్పూరంతో అయితే అమ్మవారికి హారతి ఇస్తున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత మనం నైవేద్యాలు ఇవన్నీ చూపించుకొని అమ్మవారికి మీ సంకల్పం ఏంటనేది చెప్పుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజ మనం విడిగా చేసుకొని ఇలా పీఠం పెట్టి చేసినట్టయితే కనుక మీరు ఈ పీఠాన్ని మరుసటి రోజు శనివారం రోజు పూజ చేసిన అనంతరం పీఠాన్ని కదపాలండి. మీకు అలా కుదరదు అనుకున్నట్లయితే కనుక మీరు పూజా మందిరంలోనే ఫోటో దగ్గర అయితే మాత్రమే పూజ అనేది చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ పూజ అనేది చేశాను కాబట్టి గణపతిని శ్వేతార్క గణపతి పెట్టుకున్నా. ఒకవేళ మీరు వ్రతంలాగా చేసుకునే లెక్కైతే పసుపు గణపతిని పెట్టుకొని చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's Happy World. మీకు మా అమ్మవారు ఎలా అనిపించారు అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you.